హాయ్ స్నేహితులారా, బావున్నారా? ఈరోజు మనం ఒక ఆ, అద్భుతమైన కథ విందాం.
అవును, కథ పేరు రాజుగారి నిజమైన సంపద. వినడానికి చాలా బావుంటుంది.
ఒకానొకప్పుడు విక్రమసింహుడు అనే రాజు ఉండేవాడనమాట.
ఆ ఆ రాజు దగ్గర బోలెడంత బంగారం, నగలు, ఏనుగులు, గుర్రాలు, పెద్ద సైన్యం, అబ్బో చాలా ఉండేవి.
నిజమే. కాని ఎంత ఉన్నా ఆయనకు ఇంకా ఏదో కావాలి, ఇంకా పెద్ద నిధి కావాలి అని ఎప్పుడూ అనిపించేది.
చాలామందికి అలాగే అనిపిస్తుంది కదా, ఉన్నదానితో ఆనందంగా ఉండకుండా.
అవును. సరే, అప్పుడే ఆయనకు ఒక విషయం తెలిసింది. గురుదేవ్ అనే ఒక గొప్ప జ్ఞాని ఉన్నారని.
ఆ ఆ జ్ఞానికి భూమి లోపల దాగి ఉన్న నిధుల గురించి, రహస్యాల గురించి అన్నీ తెలుసని విన్నాడు.
ఇంకేముంది, రాజుగారు వెంటనే బయల్దేరారు ఆ జ్ఞానిని కలిసి ఆ అతిపెద్ద నిధి, ఆ రహస్యమేంటో తెలుసుకోవాలని.
రథం వేసుకుని వెళ్ళాడు ఆశ్రమానికి. గురుదేవ్ కనిపించగానే అడిగేశాడు.
ఏమని?
స్వామీ, నాకు భూమిలో దాగి ఉన్న ఆ ఆ అతిపెద్ద నిధి ఎక్కడుందో చూపించండి అని అడిగేశాడు.
మరి గురుదేవేం చెప్పారు? వెంటనే చూపించారా?
లేదే, ఆయన చిన్నగా నవ్వారట. నవ్వి, రాజా, తప్పకుండా చూపిస్తాను, కాని ఒక షరతు.
షరతా? ఏం షరతు పెట్టారు?
నువ్వు ముందుగా ఈ పొలంలో ఒక రోజంతా పనిచేయాలి అని చెప్పారు గురుదేవ్.
అరే, రాజుగారినే పొలం పని చేయమన్నారా? రాజుగారికి ఆశ్చర్యం వేసుంటుంది కదా.
చాలా ఆశ్చర్యపోయాడు. నేను రాజుని, నేను పొలం పనా అని అనుకున్నాడు. కాని నిధి కావాలి కదా.
ఆ ఆ నిధి మీదున్న ఆశతో సరే అని ఒప్పుకున్నాడు పాపం.
మరుసటి రోజు ఉదయాన్నే రాజుగారు ఏం చేశారో తెలుసా? తన పట్టుబట్టలు, ఆ నగలు అన్నీ తీసేశారు.
ఓ, మరి ఏం వేసుకున్నారు?
మామూలు రైతు వేసుకునే బట్టలు వేసుకుని పొలంలోకి దిగారు. నాగలి పట్టుకుని పొలం దున్నడం మొదలుపెట్టారు.
అయ్యో, రాజుగారికి అలవాటు లేని పని కదా.
అవును, పొలం దున్నడం, మొక్కల మధ్యలో పెరిగిన పనికిరాని గడ్డి అంటే కలుపు తీయడం, అబ్బా చాలా కష్టపడ్డారు.
ఎండకొళ్ళంతా చెమటలు పట్టేసుంటాయి.
చెమటలు, చేతులకేమో నాగలి పట్టుకోవడం వల్ల బొబ్బలు వచ్చేశాయి. పాపం రాజుకు చాలా నీరసంగా, కష్టంగా అనిపించింది.
సాయంత్రం అయ్యేసరికి ఎలా ఉన్నారు మరే?
పూర్తిగా అలసిపోయారు. కాని ఇక్కడే ఒకటి గమనించాలి. ఆయన శరీరం అలసిపోయినా మనస్సు మాత్రం ఎందుకో చాలా తేలికగా, ప్రశాంతంగా అనిపించిందట.
ఆహా, ఆ రోజంతా కష్టపడి పనిచేయడం వల్ల వచ్చిన మార్పేమో అది.
అవును. అప్పుడు గురుదేవ్ రాజుగారికి భోజనం పెట్టారు. విస్తరి ఆకులో వేడివేడి అన్నం, పప్పు, కొంచెం కూర, అంతే.
మరి రాజుగారికి నచ్చిందా ఆ భోజనం? రోజూ రాజభోజనాలు తినే ఆయనకు?
అబ్బో, ఎంత ఇష్టంగా తిన్నారో తెలుసా? ఆకలిమీద ఉన్నారు కదా. ఆ మామూలు భోజనమే ఆయనకు అమృతంలా అనిపించింది.
అవునా?
తింటూనే అన్నారు, హాహా, నా జీవితంలో నేనెప్పుడూ ఇంత రుచికరమైన భోజనం తిననేలేదు అని.
అప్పుడు గురుదేవేం చెప్పారు?
అప్పుడు గురుదేవ్ మళ్ళీ నవ్వి, రాజా, చూశావా, ఇదే అసలైన సంపద అన్నారు.
ఇదే సంపద అంటే ఆ భోజనమా?
కాదు, గురుదేవు వివరించారు. చూడు, నువ్వు రోజంతా కష్టపడి పనిచేశావు కదా, దానివల్ల నీకు బాగా ఆకలి వేసింది.
అవును.
ఆ ఆకలితో ఈ మామూలు భోజనం కూడా నీకు ఎంతో రుచిగా అనిపించింది. ఆ తర్వాత నీకు హాయిగా ప్రశాంతంగా నిద్రపడుతుంది.
ఆ.
ఈ కష్టపడి పనిచేయడం, దానివల్ల వచ్చే ఆకలి, తిన్న తర్వాత కలిగే తృప్తి, రాత్రి వచ్చే గాఢమైన నిద్ర, ఎంతకన్నా గొప్పనిది, గొప్ప సంపద ఇంకేముంటుంది చెప్పు అని అడిగారు.
అంటే బంగారం, వజ్రాలు కాదనమాట అసలైన సంపద.
కానే కాదు, కష్టపడితే వచ్చే ఆ సంతృప్తే నిజమైన సంపద అని రాజుగారికి అప్పుడు అర్థమైంది. జ్ఞానోదయం కలిగిందనమాట.
అప్పుడు రాజుగారు మారిపోయారా?
పూర్తిగా మారిపోయారు. తన రాజ్యానికి తిరిగి వెళ్ళాక నిధుల కోసం వెతకడం మానేశారు.
మరి ఏం చేశారు?
తన ప్రజలందరినీ కష్టపడి పనిచేయమని ప్రోత్సహించారు. వాళ్ళ ఆరోగ్యం గురించి, వాళ్ళ సంతోషం గురించి ఆలోచించారు.
అంటే ప్రజల శ్రేయస్సే నిజమైన సంపద అని తెలుసుకున్నారు.
సరిగ్గా. కష్టపడితే వచ్చే ఆనందం, ఆ తృప్తే అసలైన సిరి అని అందరికీ తెలిసేలా చేశారు.
చూడండి స్నేహితులారా, ఈ కథ ఎంత బాగుందో! బంగారం, డబ్బు మాత్రమే సంపద కాదు.
మనం ఏదైనా పని కష్టపడి చేసినప్పుడు అది పూర్తయ్యాక మనకు ఎంత సంతోషంగా, గర్వంగా అనిపిస్తోంది కదా.
అవును, నిజమే. ఆ అనుభూతి, ఆ సంతృప్తి.
అదే అదే నిజమైన సంపద. మనం కూడా మన పనుల్లో ఆ సంపదను వెతుక్కుందాం, సరేనా?